ఒక చిన్న ఫిజికల్ టెస్ట్, ఒక చిన్న ఫిజికల్ టెస్ట్. సో ఒక చిన్న ఫిజికల్ టెస్ట్ చేస్తాను, అది ఏంటో చూడాలి. సార్ మీరు ఇలా వెనక చేతులు పెట్టండి, వెనకాల వెనకాల ఇది ముంగడు తిరగండి, ఇటు తిరగండి, రెండు కాళ్ళు దగ్గర పెట్టాను, గట్టి స్ట్రైట్ పెట్టండి, కిందకే పెట్టండి. సార్ ఇప్పుడు నేను సార్ పైన ప్రెషర్ క్రియేట్ చేస్తాను. ఇట్లా ప్రెస్ చేస్తాను సార్, మీరు బలాలు పోయి నన్ను ఆపాలి, బాగా వస్తాను మామూలుగా, ఓకేనా సార్? రేడియేషన్ రావడం వల్ల మన బాడీ అనేది ఎంత తొందరగా స్టెబిలిటీ ఎంత తొందరగా స్టెబిలిటీ గురవుతుంది, ఎంత తొందరగా హార్మ్ఫుల్ అవుతా ఉన్నది అనేది ఒక ఫిజికల్ టెస్ట్. సో ప్రెస్ చేస్తానా సార్, ఆపండి సార్, మీరు బలాలు పోయి నన్ను ఆపాలి, ఓకేనా సార్? సార్ ప్రెస్ చేస్తున్నా. సార్ నేను అనుకున్నట్టు బాగా స్ట్రాంగ్గా ఉన్నాడు. నేను
ఆయన రిటైర్డ్ అయ్యాడు
కాదు, నేను గట్టి ప్రెస్ చేస్తే పడదలు కాస్తా అని చెప్పేసి అంటే స్ట్రాంగ్గా ఉన్నాడు సార్.
కాదు కాదు
మీ బాడీలో ఎటువంటి కదలికలు కనవాలి, ఓకేనా సార్? సో మీ మొబైల్ జేబులో పెట్టుకోండి, మీ మొబైల్ జేబులో పెట్టుకోండి సార్. ఇప్పుడు ఆ నెంబర్ కాల్ చేయండి సార్, మీరు మీ జేబులో పెట్టుకోండి,
నెంబర్ కాల్ చేయండి.
రింగ్లో ఉందా?
కాల్ చేస్తే వైబ్రేషన్
సార్ నెంబర్ కాల్ చేయండి
మొబైల్ రింగ్ అవుతుంది కదా, రింగ్లో ఉందా, వైబ్రేషన్లో ఉందా?
వైబ్రేషన్
సార్. రింగ్ వస్తుంది కదా సార్,
వైబ్రేషన్
రింగ్ వస్తుంది కదా,
రింగ్ వైబ్రేషన్ ఉంది. రింగ్లో వాల్యూమ్ పెట్టండి.
రింగ్ అవుతుంది కదా,
మళ్ళీ ఒకసారి కడియం చేయండి సార్, కడియం చేయండి. అలా కింద పెట్టండి, వాల్యూమ్ తగ్గింది. జేబులో వేసుకోండి.
జేబులో పెట్టుకోండి సార్. సార్ ఇప్పుడు మొబైల్ లేకముందు సార్ యొక్క బాడీ పరిస్థితి ఇప్పుడు ఇప్పుడు చూద్దాం సార్. మళ్ళీ ప్రెస్ చేస్తున్నా,
నిజంగానా?
స్ట్రాంగ్ ఉండండి, స్ట్రాంగ్ ఉండండి, స్ట్రాంగ్ ఉండండి సార్.
సెట్ కాలే, సెట్ కాలే మళ్ళీ.
మొబైల్ తీయండి సార్. సార్ సార్ ఉన్నాడు సార్ మొబైల్.
అయిపోతుంది.
ఎయిర్పోర్ట్
సార్ ఇది మొబైల్ రేడియేషన్ డివైస్, మొబైల్ నుంచి వచ్చే హార్మ్ఫుల్ రేడియేషన్ కంట్రోల్ చేసే డివైస్. సో ఇప్పుడు ఈ డివైస్ సార్ మొబైల్ కూడా, ఓకేనా సార్? సార్ మొబైల్ కూడా
పెట్టుకోవాలి మనం.
సో ఇప్పుడు మళ్ళీ ప్యాకెట్ పెట్టుకోండి సార్. మళ్ళీ కాల్ చేయండి.
మళ్ళీ మళ్ళీ మల్లికార్జున సార్ ఇంత ఫాస్ట్.
ఓకే సార్, మళ్ళీ సార్ రెండు కాళ్ళు దగ్గర పెట్టండి సార్, గట్టి పడుతుంది.
ఓకే, స్ట్రాంగ్గానే ఉంది.
ఓకేనా సార్?
ఓకే,
ఓకే, డిఫరెంట్ అయిపోతుందా?
అంటే
సో ఇది ఎవరు సర్టిఫై చేశారంటే సార్, ఎయిమ్స్, అతిపెద్ద రీసెర్చ్ యూనిట్ మన దేశంలో ఎయిమ్స్ వాళ్ళు, ఎయిమ్స్ ఎయిమ్స్ హాస్పిటల్ వాళ్ళు దీన్ని టెస్ట్ చేశారు.
రేడియేషన్ కంట్రోల్ చేస్తుంది.
ఇది రేడియేషన్ నిరోధకంగా పనిచేస్తుంది అని చెప్పేసి. ఒకసారి మొబైల్ ఖర్చు పెట్టుకుంటే పదిహేను సంవత్సరాలు ఈ మొబైల్ నుంచి వచ్చే హార్మ్ఫుల్ రేడియేషన్ మన బాడీకి అడిక్ట్ కాకుండా, మన బాడీకి హార్మ్ఫుల్ కాకుండా నివారిస్తుంది. ఎందుకంటే మొబైల్ రేడియేషన్ వల్ల నిద్రలేని సమస్యలు, బ్రెయిన్ ట్యూమర్స్, మగవారిలో స్పెర్మ్ కౌంట్ తగ్గడం, ఆడవాళ్ళ గైనిక్ ఇష్యూలు పెరగడం, కంటికి సంబంధించిన సమస్యలు రావడం, బీపీలు షుగర్లు రావడం, చర్మ వ్యాధులు రావడం గల కారణాలు ఏంటిదంటే రేడియేషన్. ఒక్కసారి అతుకు పెట్టుకుంటే సార్ ఫిఫ్టీన్ ఇయర్స్ లైఫ్. కాబట్టి ఏంటంటే ఒక లైఫ్ ఎందుకంటే సార్ హార్ట్ అటాక్స్ ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే రేడియేషన్. ఒకసారి సిటీ స్కాన్ చేస్తే అరవై ఐదు వేల రక్తకణాలు వచ్చింది. ఒకసారి సిటీ స్కాన్ చేస్తే ఆ సిటీ స్కాన్లో ఒక పర్సెంట్ పంపిస్తారు, మళ్ళీ ఇంకో ఇద్దరు ముగ్గురు ఉండరు. అంటే అంత పవర్ఫుల్ రేడియేషన్ మన బాడీని హార్మ్ఫుల్ చేస్తా ఉంది. కాబట్టి ఏంటంటే మీరు మీరందరూ మీరు అందరూ ఇది వాడండి, మీరు అందరూ మీ మొబైల్కి వేసుకోండి, మీరు ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మీరు అందరు మొబైల్స్ ఎడ పెట్టుకున్నారు సార్, మీరు అందరూ ఆటో భాగంలో పెట్టుకుంటాం, పెట్టుకొని ఈడ పెట్టుకుంటాం, పెట్టుకుని ఈడ పెట్టుకుంటాం. ఈ రెండు ప్రాణాంతకమైనవి. ప్లీజ్ గంటకు ఆరు నిమిషాలు మాట్లాడాలంటారు. ఫోన్ కొన్నప్పుడు ఒక ఇన్స్ట్రక్షన్ బుక్ వస్తుంది, అందులో ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది. దీర్ఘకాలికంగా యూజ్ చేయొద్దు, గంటకు ఆరు నిమిషాలు మాట్లాడాలి. ఛార్జింగ్ పెట్టి ఫోన్ మాట్లాడొద్దు, ఛార్జింగ్ పెట్టి పాటలు వినొద్దు, బొంత మీద పెట్టుకొని పడుకోవద్దు, దిండు కింద పెట్టుకోవద్దు, పడుకున్నప్పుడు ఒక నాలుగైదు మీటర్ల దూరంలో పెట్టి పడుకోవాలి అని చెప్పేసి అని ఉంటుంది. ఇప్పుడు మనకు ఇది రోగం అయిపోయింది కాబట్టి దీన్ని అవాయిడ్ చేయలేము, కాబట్టి దీన్ని యూజ్ చేయండి, సేఫ్ సైడ్గా ఉండొచ్చు మీరు అందరూ. సో ఇవి సార్ ప్రొడక్ట్స్ యొక్క ప్రొడక్ట్స్ యొక్క డీటెయిల్స్. రూపాయల ఎంఆర్పి సార్ మనకి ఏడు వందల రూపాయలకు వస్తుంది.
Fifteen years.
మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ట్రిపుల్ సిక్స్ రూపీస్కి వస్తుంది. మీరు అందరూ రిజిస్ట్రేషన్ చేసుకుంటే సార్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేయాలో చెప్తారు. సో మీరు ఎట్లాగో నిత్యావసరాలు కొంటారు కాబట్టి ఒక రిజిస్ట్రేషన్, ఫ్రీ రిజిస్ట్రేషన్ ఉంటుంది సార్. దానికి ఆధార్ కార్డు, పాన్ కార్డు వస్తే మీ ఐడి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ పైన మీరు కొనుక్కోవడం ద్వారా మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా fifty percent discount, sixty two.